T S M six news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా పటాన్ చెరువు నియోజకవర్గం పరిధిలోని క్యాసారం గ్రామంలో డిసెంబర్ పదకొండున జరగనున్న గ్రామ పంచాయతీ ఎన్నికల సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థి కైలా అనిత ప్రభాకర్ రెడ్డి సర్పంచ్ అభ్యర్థిగా క్యాసారం గ్రామంలో బరిలో నిలబడి ఇంటింటి ప్రచారం చేస్తున్న శ్రీ కైలా అనిత ప్రభాకర్ రెడ్డి. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సర్పంచ్గా అవకాశం కల్పిస్తే గ్రామాన్ని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్తామని ఈ సందర్భంగా ఆయన హామీ ఇచ్చారు. పదవిలో లేకపోయినా అందరికీ సహాయ సహకారాలు అందిస్తూ గ్రామంలో ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటూ అందుబాటులో ఉంటూ అనేక సేవా కార్యక్రమాలు చేపట్టామని వారన్నారు. తనని గెలిపించినట్లయితే గ్రామాన్ని మరింత అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్తామని ఈ సందర్భంగా వారన్నారు. డిసెంబర్ పదకొండున జరిగే ఎన్నికల్లో కత్తెర గుర్తుకు ఓట్లు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని ప్రజలను విన్నవించారు.
Snow Music Studio. Snow Music Studio. Snow Music Studio.
కత్తెర గుర్తుకు, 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 కత్తెర గుర్తుకు.
Snow Music Studio. Snow Music Studio.
క్యాసారం గ్రామ పంచాయతీ ఎన్నికలకు కైలా ప్రభాకర్ రెడ్డి అనిత గ్రామ సర్పంచిగా గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా పో ఎన్నికలలో పోటీ చేస్తున్నాను. నా తోటి పెద్దలకు, చిన్నలకు అందరికీ నా యొక్క ధన్యవాదములు. నేను స్కూల్ పిల్లలకు బస్సు సౌకర్యం చేపిస్తాను. డ్రైనేజ్ వాటర్, వీధి దీపాలు, వికలాంగులకు, వితంతువులకు పెన్షన్ ఇస్తానని హామీ ఇస్తున్నాను. ప్రజలందరినీ కోరుకుంటున్నాను.
ఓకే.
టీఆర్ఎస్ పార్టీ తరఫున మన పంచాయతీ ఎన్నికల్లో సర్పంచ్గా సర్పంచ్ అభ్యర్థిగా ఎన్నిక చేసినందుకు గ్రామ ప్రజలకు, పెద్ద మనుషులకు, నా యొక్క సోదరులకు, సోదరిమణులకు నమస్కారం. నేను ముందు ముందంజు ఆడియాతో దిగినాను. అందులో డ్రైనేజీ, పైప్ లైన్లు, సీసీ రోడ్లు, మన బస్సు ఆర్టీసీ బస్సు తోటి ఇబ్బంది ఉన్నది. ఆర్టీసీ బస్సు ఇంకోటి ఎక్స్ట్రా వేపిస్తానని మనవి చేస్తున్నాను. అందులో ఆటో కిరిబీ నుంచి క్యాసారం వరకు చాలా ఇబ్బంది ఉంది ఎంప్లాయీలకు. వాళ్ళకు బస్సులు సరిగా రాకపోవడం వల్ల అదొకటి వేపిస్తా. వైకుంఠధామ రథం అది ఫస్ట్ ఇప్పిస్తానని గ్రామ ప్రజలకు నేను కోరుకుంటున్నాను. ఇంకేదైనా పనులుంటే మైపాల్రెడ్డి గారన్నతోటి చేపించి వాళ్ళ సహకారంతో ఈ ఉన్నన్ని రోజులు వాళ్ళతో పని చేసుకుంటూ నేను ఇది చేస్తాను, గ్రామ గ్రామాన్ని అభివృద్ధి చేస్తానని కోరుకుంటున్నాను.
అని
వచ్చాక ముందు వాళ్ళు ప్రైవేట్ కంపెనీలో ఎంప్లాయీలుగా ఫస్ట్ మాకు తెలిసిన కొన్ని కంపెనీలు ఉన్నాయి. ఆ కంపెనీలలో ప్రైవేట్ ఎంప్లాయీలుగా పెట్టిస్తానని నేను కోరుకుంటున్నాను. ఫస్ట్ మన పోలింగ్ తేదీ పదకొండు ఉదయం నుంచి ఏడు నుంచి ఒంటి గంట వరకు. అందులో కత్తెర గుర్తు వచ్చింది మనది. కత్తెర గుర్తు ఓటేసి గెలిపించగలరని కోరుతున్నాను గ్రామ ప్రజలు.
ఓకే.